నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి అనేక దేశాల్లో పర్యటిస్తున్నప్పుడు మొట్టమొదటి ఎనభై ఏడులో లండన్లో ఒక అంతర్జాతీయ సదస్సు జరిగినప్పుడు ఆ సదస్సు ఎవరు ఇనాగ్రేషన్ చేస్తారని చూస్తుంటే బ్రిటన్ మేయర్ గారిని పిలిచి ఇనాగ్రేషన్ చేయించారు.
ప్రపంచంలో మేయర్కున్నటువంటి గౌరవ ప్రతిపత్తి నిజంగా అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, వారికి శుభాకాంక్షలు చెప్పడానికి రావడం చూస్తుంటే మేఘాలను చూసి మురిసిపోయి తనవే మర్చిపోయే మయూరంలా పురివిప్పడం, వసంత మాసం చేసే మాయలకే మోసపోయి తీయగా పాడే కోయిల్లా పాట పాడటం, తుమ్మది కమ్మని ఝంకారానికి కరిగిపోయి కరువు పూల రేకులు విప్పడం, గోరింటి పిలిచే పలుకులకే తరు తెలదల్లిపోయి చిలుకలా పులకరించిపోవడం, ఈనాటి మేధావి వర్గాన్ని చూసి మన మేయర్ గారికి ఆశీర్వదిస్తున్న శుభ తరుణాన్న హృదయం పొంగి పొరలుతున్నది.
ఒక నిమిషం సార్.
బంగాళాఖాతం జలపాతమై గర్జనగా మెరుస్తున్నదని చెప్పి సభముఖంగా తెలియపరుస్తున్నాను.
ఎనివే చాలా సంతోషము. అట్లాగే మా పిల్ల పల్లా శ్రీనివాస్ గారు మృదు భాష, ఎక్కడ ఎక్కువ మాట్లాడరు, నవ్వుతూ ఉంటాడు. ఎంత వ్యతిరేకతతో ఎవడైనా కోపంతో వచ్చిన ఆయన చూస్తే చాలా ఆనందంగా వెళ్ళిపోయే పరిస్థితి. అవన్నీ సెలెక్ట్ చేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆయనకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఇచ్చారు. అటువంటి వ్యక్తికి మనము ఈరోజు సన్మానించుకోవడం అనేది మనందరికీ కూడా చాలా ఆనందదాయకము. అట్లాగే మన గౌరవనీయులైన మేయర్ గారు, మేయర్ అంటే ఏదో క్యాజువల్గా అని అనుకోవడం కాదు. మేయర్, విశాఖపట్నం మేయర్ అంటే ఇది చాలా ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రతిష్టాత్మకమైన మేయర్ పదవి. ఆ పదవికి మంచి మంచిగా దాన్ని ఉపయోగించి విశాఖ పుర ప్రజలకి మంచి సేవలు అందిద్దామని చాలా మంచి ఉద్దేశంతో మన శ్రీనివాస్ గారు రావటము. ఆయన ఆయన కూడా ముక్కుసూటి మనిషి, కొంచెం నాలాగే, నేను కొంచెం ఎక్కువ, ఆయన కొంచెం తక్కువ, ముక్కుసూటిగా ప్రవర్తించే వ్యక్తి, చాలా నిజాయితీగా పనిచేస్తూ ప్రజలకి మంచి ఫెసిలిటీస్ విశాఖ పుర ప్రజలకి క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన మేయర్గా అవ్వటము మాకందరికీ కూడా చాలా సంతోష.
ఈ ప్రత్యేకమైన కార్యక్రమం ఒక భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర స్థాయిలో, మా పల్లా శ్రీనివాసు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఈ ఇద్దరి రెండు రాజకీయ పార్టీల తాలూకా అధ్యక్షులు విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఇక్కడ నగర మేయర్గా ఎన్నిక కావటం, మరి పిల్లా శ్రీనివాస్ గారిని ముగ్గురిని కలిపి ఒక చోట సత్కారం అనేటువంటిది మొట్టమొదటి చేసే అవకాశం కూడా మీకే దక్కుతుందని ప్రయత్నం చేశాం. మాధవ్ గారికి మరి సడన్గా ఢిల్లీలో ఉండిపోవడం వల్ల వీరిరువురికి కూడా ఈరోజు చాలా ఒక మంచి డయాస్, ఇక్కడ మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు సిటీలో. ఏదైతే ఒక ఇంపార్టెన్స్ ఉండేటువంటి అంశానికి సంబంధించి రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం ఉంది. దీనిలో మా విష్ణుకుమార్ రాజు గారు రాష్ట్ర శాసనసభలో ఒక ఫ్లోర్ లీడర్గా, ఇప్పుడు కాదు పద్నాలుగు పంతొమ్మిది అండి, మొట్టమొదటి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఒక ఫైర్ బ్రాండ్ని చూసాం. వైజాగ్ వాయిసే కాదు, రాజుగారు మాట్లాడుతూ ఉంటే రెండు రకాలుగా ఉండేది.
అయితే పెద్దలు పిలిచారు, ఖచ్చితంగా రావాలి. ఈ సన్మానం అందుకోవడం కేవలం నాకే కాదు, ఈ ప్రాంతంలో పుట్టినందుకు గాను ఉత్తరాంధ్ర వాసులు అందరికీ చేస్తున్నట్టుగా నేను భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక ఈ సన్మానం ఎలాగైనా తీసుకోవాలి, అందుకోవాలి, పెద్దలు పిలిచేటప్పుడు ఖచ్చితంగా రావాలనే ఒక ఆలోచనతో మరి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత మా మీద ఉన్నటువంటి బాధ్యతను మరొకసారి బాధ్యతను మరొకసారి గుర్తు చేసే విధంగా ఉంది. ఖచ్చితంగా ఈ సన్మానానికి తగ్గట్టుగా మా ప్రవర్తన ఉంటుంది, అభివృద్ధి వైపు అడుగులు వేస్తాం, ఈ ప్రాంతానికి అందరికీ కూడా మంచి పేరు తెచ్చేట్టుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడు గెలిచినటువంటి శాసనసభ్యులు కూడా ఎప్పుడు కూడా ఈ ప్రాంతానికి ఏం చేస్తున్నాం, ఏం చేయగలుగుతున్నాం, నిరంతరం మనసాక్షిగా పనిచేసేటువంటి వారే. అటు విష్ణు గారు కావచ్చు, మా గణబాబు గారు కావచ్చు, లేకపోతే వెలగపూడి గారు కావచ్చు, మిగతా నాయకులందరూ కూడా ఈ ప్రాంతాన్ని ముందు దృష్టిలో పెట్టుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మొన్న మాట్లాడినప్పుడు కూడా బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నుకోబడినటువంటి మాధవ్ గారు కానీ వారు కూడా ఈ ఈ ప్రాంతానికి మనం ఏదో చేయాలి, మనకి ఇది ఒక గొప్ప గొప్ప అవకాశం వచ్చిందని చెప్పేసి ఆ రోజు చెప్పడం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
అమెరికా దగ్గర నుంచి అనకాపల్లి వరకు ఒక డాక్టర్గా పేరు పొంది, అలాగే మరొకరు నాకు ఈ సన్మానం జరగడం నా అదృష్టమా అని నేనైతే ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. దాంట్లో పెద్దలు మీరందరూ వీర వీర ప్రొఫెషన్లో చూస్తూ ఈ సన్మానాన్ని పెట్టాలి. ఇక్కడ పెద్దలు శ్రీనివాస అన్నయ్య గారు, పల్లా శ్రీనివాస్ గారు కానీ, ఇంకొక అధ్యక్షులు మా బీజేపీ నుంచి మా మాధవ్ గారు కానీ, నాకు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మీరు కానీ పిలిచి నన్ను చేయనందుకు, ఈ సహకరించినందుకు మీ అందరికీ మరొకసారి చెప్తూ, పెద్దలు గణబాబు గారు ఈ వేదిక మీద ఉండడం, మా పెద్దన్న గారు, ఎందుకంటే నా కోసం కూడా ఇలాగే కూర్చొని ఉండేవారు ఇదే దసపొలం. ఆ రోజు కూడా విష్ణుకుమార్ రాజు గారికి ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మీ అందరి ఆశీస్సులతో మేలుగా ఈ విశాఖ జిల్లాకి కలగడం మా తల్లిదండ్రుల అదృష్టంగా నేను భావిస్తూ, మా తండ్రి కష్టపడి సంపాదిస్తారు. మేము ఒక నా రాజకీయ నాయకుడిగా నిస్వార్థంగా పనిచేయాలని ఒకే ఒక ఏజెండాతో విశాఖపట్నంలో పనిచేసే మా పీలా గోవింద్ గారు కానీ నాకు కానీ ఇచ్చిన వేదిక మీద ఇచ్చిన పెద్దలు కూడా గౌరవం, అది మా జీవితానికే చాలని నేనైతే మీ ద్వారా తెలియజేస్తున్నాను.